రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమవుతుందని జెడ్పీటీసీ సభ్యుడు ముదునూరి సతీష్ రాజు, ఎంపీపీ మోర్తారాణి మిరియం జ్యోతి పేర్కొన్నారు. ఐపోలవరం మండలం పాత ఇంజరం గ్రామంలో నిర్వహించిన why AP needs Jagan కార్యక్రమంలో వారు పాల్గొని మాట్లాడారు. అవినీతికి తావు లేకుండా నవరత్న ఇతర సంక్షేమ పథకాలను అర్హతే ప్రామాణికంగా అందజేస్తున్నారన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ మండల పార్టీ అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతిరాజు మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా సీఎం జగన్ పేదలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నారని అన్నారు. రానున్న ఎన్నికలలో ముమ్మిడివరం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ను గెలిపించి జగనన్నను మరోసారి ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సచివాలయం కార్యదర్శి పెదపూడి గోవర్ధన్, పాత ఇంజరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏం లేకుండా, ఏ నాయకుడి చుట్టూరు తిరగక్కర్ లేకుండా డైరెక్ట్గా మీ అర్హత ఒకటే, మీ అర్హత దేనికైతే మీ అర్హులు అవుతారో దాని ద్వారా మీకు నేరుగా వేయటం జరిగింది. మరి జగనన్న గారు మళ్ళీ 2024లో మళ్ళీ సీఎం అవుతే ఇలా పేదోళ్ళకి చాలా మేలు చేసే కార్యక్రమాలు కంటిన్యూ అవుతాయి. లేదంటే రేపొద్దుట జనసేన కానీ తెలుగుదేశం కానీ కలిసినాయి ఆల్రెడీ. ఆ ఇంటింటికి వచ్చి మోసపూరితమైన హామీలు ఇస్తూ ఉన్నారు. అంటే గతంలో మరి 14 సంవత్సరాలు వాళ్ళు సీఎంగా ఉన్నప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి సపోర్ట్ చేసినప్పుడు మరి అప్పుడు ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అన్న జగన్మోహన్ మన ఎవడైనా పవన్ కళ్యాణ్ గారు మరి చంద్రబాబు నాయుడు ఏమనకుండా ఆయన నెరవేర్చినటువంటి పథకాలను కూడా అడగకుండా మరి ఆయనకి చేదోడు వాదోడుగా ఆయన భవిష్యత్తు గ్యారంటీగా ఆయన నిలబడుతున్నాడు. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు భవిష్యత్తు కోసం అతను నిలబడుతున్నాడు తప్ప పేదవాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం మాత్రం వాళ్ళు నిలబడట్లేదు. అవునా? భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఇంటింటికి తిరుగుతున్నారు, కానీ వాళ్ళ భవిష్యత్తు గ్యారంటీ కోసం వాళ్ళు ఇంటింటికి తిరుగుతున్నారు. అంచేత ఆ మోసపూరితమైన హామీలు మీరు నమ్మకుండా ఏదో ఇంటింటికి వచ్చి అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి మీ నెంబర్లు తీసుకుని, ఫోన్ నెంబర్లు తీసుకుని ఏదో అవన్నీ చేసి మీకు ఈ పథకాలు ఇస్తాం ఆ పథకాలు ఇస్తాం అని చెప్పేసి చెప్తున్నారు. అవన్నీ మోసపూరితమైన హామీలు.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఏం చేశారని ఈరోజు ప్రతిపక్షాలన్నీ కూడా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నాయి. అంటే మనకు కనపడి ఏంటంటే రోడ్లు కనపడతాయి, ఈ ట్రైన్లో రోడ్లో తప్ప మిగతా అన్నీ కూడా అభివృద్ధి అనుకుని అభివృద్ధి అంటే అదే అనుకుంటాం మనం. కానీ జగన్మోహన్ రెడ్డి రోజు మీ గ్రామానికి సంబంధించి 15 కోట్ల రూపాయలు అంటే ఒక మనిషికి 1,00,000 రూపాయల వరకు మేలు చేశాడు ఆయన. ఈ విషయాలన్నీ మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా నేరుగా సీఎం టు బెనిఫిషరీ డైరెక్ట్గా సీఎంని బటన్ నొక్కటం, మీ అకౌంట్లో పట్టడం ఎప్పుడు కూడా మనం చూసిన సందర్భం లేదు. ఎందుకంటే గతంలో ఎన్నో ప్రభుత్వాలు మనం చూసాం, చాలా పార్టీలను కూడా మనం చూసిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు కరోనా వచ్చింది, ఎప్పుడూ రాని విధంగా కరోనా వచ్చి సుమారుగా హలో సబ్సిడీ వేదిక అలంకరించి కూర్చున్నాం.
ఎందుకంటే కరోనా వచ్చి మనం అనుకోకుండా ఆయన సీఎం అయిన తర్వాత కరోనా రావటం, కరోనా వచ్చిన సంవత్సరాల కాలం మనకు ఆదాయం కూడా లేదు. నిజంగా రాష్ట్రానికి ఆదాయం లేదు, ఎవరు కూడా బయటకు వచ్చి వ్యాపారాలు కానీ ఇంట్లోంచి బయటకు కదిలే పరిస్థితులు లేవు. ఆ రోజు కూడా ఎంతో గొప్పగా మరి మనందరి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ తీసుకుని క్వారంటైన్లు ఏర్పాటు చేసి మనందరికీ కూడా అన్ని రకాల మందులతో సహా భోజనంతో సహా అన్ని ఉచితంగా ఇస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుతూ అలాగే సంక్షేమాన్ని కూడా వదిలిపెట్టకుండా ఆ సంవత్సరం చాలామంది పెద్దలు ఏం చెప్పారంటే, కరోనా వచ్చింది కదా, ఈ సంక్షేమ పథకాలు అమ్మఒడి ఎందుకు వేయాలి అంటే అన్న.
తెలుసుకోవాలి మీరు. సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలి. ప్రతి పథకం మనకు అర్హత ఉంటే, అర్హత మనకు ఉంది అని అంటే మనం ఎవరితోటి చెప్పక్కర్లే, మనం వెళ్ళి ఎవరి దగ్గర అర్జీ పెట్టక్కర్లే. మనం ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం. ఆ వ్యవస్థ ఏంటంటే వాలంటీర్ వ్యవస్థని, సచివాలయం వ్యవస్థని ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాలంటీర్స్ మన అన్ని పట్టుకెళ్ళి సచివాలయంలో వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మనకు అర్హత ఉంది, మనకు వయసు ఉంది, మనకు అన్ని పథకాలు మన అర్హత ఉంటే ఆ అర్హతకు తగ్గట్టుగా మనకు పథకాలు మనకి వర్తిస్తున్నాయి. ఇది మీరు గమనించాలి. ఇటువంటి ప్రభుత్వం ఎప్పుడు మనకి మనం చూసింది లేదు. నా వయసుకు నేను చూసింది అయితే అస్సలు లేదు. మనం ఇంతకు ముందు ప్రభుత్వాలు దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళ దగ్గరికి జన్మభూమి కమిటీలను వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గర చెప్తే తప్ప వాళ్ళు ఎవరికైతే ఇస్తారో వాళ్ళకే ఇచ్చారు తప్ప మరి ఎవరికి వచ్చేవి కాదు. మీరు అది గమనించుకోవాలి. అర్హత ఉంటే చాలు మన ముఖ్యమంత్రి గారికి. కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు. పార్టీ చూడని నాయకుడు అంటూ ఎవరన్నా ఉన్నారు అంటే అది కేవలం మన సీఎం గారే అని చెప్తున్నాను. ఎందుకనంటే ఇంతకు ముందు ప్రభుత్వాలు అయితే వాళ్ళ పార్టీ చూసుకుని వాళ్ళ ప్రభుత్వానికి ఓటేస్తేనే వాళ్ళకి లబ్ధి, వాళ్ళ ప్రభుత్వంలో తిరిగిన వాళ్ళకే వాళ్ళు చేశారు. కానీ మన ప్రభుత్వం అలా కాదు. మనకు చేయలేదు, ఉండలేదు అని మాట లేకుండా మన అర్హత ఉంటే ఏ కులమైనా ఏ మతమైనా దానికి అర్హత ఉంటే చాలన్నట్టుగా చేశారు. ఇది మీరు అందరూ గమనించాలి. మీకు ఎవరికి తెలియని విషయాలు అయితే కాదు. కానీ ఒక వ్యక్తిగా కూర్చుని చెప్పగలుగుతున్నామంటే మేము గర్వంగా వచ్చి చెప్పగలుగుతున్నాం, ఇంత సంక్షేమం ఇస్తున్నాం, ఇంత అభివృద్ధి ఇస్తున్నాం అని చెప్పగలుగుతున్నాం. బోర్డు పెట్టి మీ అందరికీ తెలుసు కనిపెట్టి బోర్డు పెట్టి.